Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి అంబటి రాంబాబుకి చీర సారె పెట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు. మరి మరో మాజీ మంత్రి Kodali Nani గారి పరిస్థితి ఏంటి? ఒకసారి ఆ రెండింటికి సంబంధించి ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా మాజీ మంత్రి మన Ambati Rambabu గారికి సంబంధించిన వ్యవహారంలో ఏదైతే ఇది ఉందో ఒకసారి చూడండి. చూశారు కదా, రాంబాబు గారికి పూలు చీర అవన్నీ పట్టుకొని వెళ్తున్నారు. సారీ అనమాట, మామూలుగా మన ఊర్లో సారీ అంటాం కదా. ఓ ఇది ఆయన గతంలో ఏదైతే ఆడియో లీకులు బయటకు వచ్చినాయో అరగంట గంట అని చెప్పేసి అప్పట్లో నుంచే ఆయన్ని గంట అరగంట మంత్రి అని చెప్పేసి వాళ్ళు అంటారు. సరే, ఇదంతా కరెక్ట్ కాదులే కానీ ఇది సంజన సుకన్య అని చెప్పేసి ఇక ఆయన విపరీతంగా ట్రోల్ చేసిన సంగతి మనందరూ తెలిసిందే. సో ఇప్పుడు దాని ఫలాలు ఎలా ఉన్నాయంటే దాని ప్రతిఫలం మీరు కనుక గమనించినట్లయితే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఆ శాఖకు సంబంధించింది కానీ ప్రజలకు సంబంధించింది కానీ మాట్లాడాల అందులో స్పష్టంగా. ఎందుకంటే మనం కూడా గతం గతంలో చాలా వీడియోస్ చేసాం దానిపైన. సో చివరికి దానివలన వైసీపీ ఎంత డ్యామేజ్ అయిందో, ఎంత ఘోర ఓటమిని మూట కట్టుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. సో దానికి ప్రధానమైన పాత్ర పోషించిన వాళ్ళు ఈ మాజీ మంత్రులే. సో చివరికి చూసారా, ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటారు కదా, అప్పట్లో తెలుగుదేశం పార్టీని కానీ ప్రతిపక్షాలకు సంబంధించింది కానీ అసలు ప్రజలకు సంబంధించిన వ్యవహారాలు ప్రక్కన పెట్టేసి ప్రతిపక్షాలను టార్గెట్ చేశారు. చివరికి ఇప్పుడు ఏమైంది, వాళ్ళ నాయకుల్ని ఎవరెవరైతే ఏమేం చేశారు, ఎట్లా మాట్లాడారో, సో అందు గురించి వీళ్ళు ఈ విధంగా చేశారు. సో దీన్ని మరి సమర్థిస్తారో సమర్థించరో ఏ విధంగా అంటారు, ఇది ఇక్కడే కాదు. సో పోలీసులు నివారించే ప్రయత్నం అయితే పోలీసులకి ఇక వీళ్ళు కూడా ఆగట్లా. ఎందుకంటే వీళ్ళు అత గత ఐదు సంవత్సరాలుగా పడిన వేదన బాధ అది సరే. ఇది ఇదేంటంటే వీళ్ళు చేసిన పనిని సమర్థించలేము, అలాగని వ్యతిరేకించలేము. సాక్షాత్తు వాళ్ళు పడిన బాధలు అది వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ బాధని వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ఎలాగోలా తీర్చుకోవాలనే ఉద్దేశంలో ఉంటారు కాబట్టి సో ఇక్కడ ఇట్లాంటి పరిస్థితులు తలెత్తాయి. ఇక్కడే కాదు, మన రాష్ట్రంలో అన్ని జిల్లాలలో అన్ని ప్రాంతాల్లో ప్రతి చోట కూడా ఎక్కడెక్కడైతే ఈ రాజకీయ నాయకులు అంటే ముఖ్యంగా వైసీపీలో అధికారంలో ఉండగా ఎవరెవరైతే రెచ్చిపోయి చేశారో వాళ్ళందరికీ కూడా ఈ శాఖ ఉంటుంది. సో అప్పట్లో మరి పోలీస్ శాఖ ఎలా ఉందో ఇప్పుడు పోలీస్ శాఖ కూడా అంతే ఉంటుంది. కాకపోతే మరి వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు, వీళ్ళు కూడా ఇలాగే చేస్తారా అని అంటే దానికి సమాధానం చెప్పడం ప్రజలే చెప్తారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ముఖ్యంగా నాయకులు ప్రజల్ని వదిలేసి పరిపాలన పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని లేదా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడిన విధానం అయితే మాత్రం ప్రజలు బాగా మనసులో పెట్టుకున్నారు. దాని ఇంపాక్ట్ ఇలా ఉందన్నమాట. సో కొంచెం ఆ మాట్లాడే తీరు, ఆ విధానం మీరు కనుక గమనిస్తే కొంత వీళ్ళు ఆవేశంలో ఉన్నారు. సో పోలీసు వాళ్ళు, పారామిలిటరీ వాళ్ళు కానీ
ఇది రాక్షస పాలన కాదు, ఇది ప్రజాప్రభుత్వం. నిరంకుశ పాలన అంతమైంది.
సో ఇదిగోండి చూడండి ఆ ఫోటోలు, ఆ దండలు, పూలు.
ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్నాం. సుకన్య చీర, సుకన్య గాజులు తీసుకొని సుకన్య కోసం
ఇది మొత్తానికి మాజీ మంత్రి Ambati Rambabu గారు మరి ఏదైతే ఆయన పోలవరానికి సంబంధించిన వ్యవహారం ఉందో ఆ పోలవరానికి సంబంధించింది కాకుండా ఆయన ఎట్లాగైతే ఆ విధంగా ఈ విధంగా మాట్లాడతాం, చివరికి ప్రజలు ఏదైతే ఆయన ఖచ్చితంగా ఓడిపోవాల్సిందే, ఆ తీర్పు ఇవ్వాల్సిందే అని భావించి ఫైనల్గా ఆయన అయితే ఓటమి పాలు చేసిన సంగతి మనందరికీ తెలిసింది. ఈ క్రమంలో స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా, అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు లేదా కూటమి కూటమి అంటానికి కూడా కంప్లీట్గా తెలుగుదేశం వాళ్ళే ఉన్నట్టున్నారు. సో ఏది ఏమైనా Ambati Rambabu గారికి ప్రత్యర్థులు, సో వాళ్ళందరూ ఈ చీరా సారా తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడారు. సో ఆ ప్రకారంగా జరిగింది. సో ఒకసారి Kodali Nani గారి పరిస్థితి ఏంటో కూడా ఒకసారి చూద్దాం
చంద్రబాబు ఓడిపోతే ఒకసారి
ఒకసారి చూద్దాం ఉండండి. ఇదేంటి అంటే యాక్చువల్గా సో అన్నమాట ప్రకారం గుట్కా నేను చదవలేనులే కానీ రాజకీయాల నుండి తప్పుకుంటున్నాడా, శేష జీవితం బాబుగారి కాళ్ళ దగ్గర గడపబోతున్నాడా, ఇది క్వశ్చన్. సో అసలు ఏంటి, ఎందుకు వచ్చింది ఈ క్వశ్చన్ అనేది వాళ్ళ కష్టం. అప్పుడు ఇది పెట్టిన వాళ్ళు ఇదిగోండి వైఎస్ కాంత్ అనమాట. సో ఆయన పెట్టింది ఇదిగో. సో అందు గురించి అతను ఏం చేశాడంటే గతంలో ఏదైతే Kodali Nani గారు మాట్లాడారో ఆ మాట్లాడిన క్లిప్ తీసుకొచ్చి దానికి మరి ఏం చెప్తారు మీరు అని చెప్పేసి, ఎప్పుడైనా సరే మనం ప్రజా జీవితంలో ఉన్నప్పుడు లేదా బహిరంగంగా మాట్లాడుతున్నాము అని అంటే ఖచ్చితంగా అది ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉంటాయి అనేది కూడా బేరీజ్ వేసుకోవాలి. ఇప్పుడు అపారమైన అనుభవం ఉన్న నాయకుడే కదా. సో ఇప్పుడు ఆయన ఏమన్నారంటే,
చంద్రబాబుకి అంత స్థాయి ఉందా? ఆడే కుప్పంలో ఓడిపోతాడు నెక్స్ట్ ఎలక్షన్. ఒకసారి పోటీ రిజైన్ చేసి చూడమనండి. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా.
విన్నారు కదా, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోకపోతే రాజకీయాలను వదిలేస్తా అన్నారు. ఒకటి,
చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
రాజకీయాలను తప్పుకోవడమే కాదు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని ఆయన బూట్లు తుడుస్తూ ఉంటాను అని చెప్పేసి అన్నారు. సో వీటిని ఇప్పుడు వీళ్ళు పట్టుకొని అడుగుతున్నారనమాట. సో వీటిని పట్టుకొని ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారన్నమాట, ప్రశ్నిస్తున్నారు. అవి ఇప్పుడు ఆ ట్విట్టర్లో తీసుకొచ్చి మీరు ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడారో అన్నీ. సో ఇప్పుడు ఎవరు అంత తేలిగ్గా మర్చిపోయే అంశాలేం కాదు, సాదా సీదా మాటలు కాదు కదా ఇవి. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓడిపోతారు, ఓడిపోకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నారు. సో ఇప్పుడు వీళ్ళు అడిగిన ప్రశ్నలకి Kodali Nani గారు ఏమి సమాధానం చెప్తారు? సో సాధారణంగా గెలిపోవడంలో సహజమే, అంత మాత్రాన ఇట్లా ఛాలెంజ్లు చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు, లేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే అది మూర్ఖత్వం. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఓట్ బ్యాంక్ వాళ్ళ స్వగ్రామాల్లో ఉంటాయి, పైగా ఆ కుటుంబ నేపథ్యాన్ని బట్టి. చంద్రబాబు నాయుడు గారికి కుప్పంలో ఓటమి ఎదురవుతుంది అన్నారంటే ఇక అసలు మరి దాన్ని బట్టి ఏమనాలో అర్థం చేసుకోవాలి. సో మీకు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న మెజారిటీ తగ్గింది. ఓ విధంగా మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఎక్కువ మెజారిటీ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా లోకేష్ గారికి ఎక్కువ మెజారిటీ వచ్చింది మంగళగిరిలో. సో మరి దాన్ని బట్టి ఏమంటారు? అయితే ఇక్కడ ప్రధానంగా మాట్లాడవలసిన అంశం ఏంటి అంటే Kodali Nani గారు, ఆయన కూడా అసలు ఎంతవరకు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు కుప్పలో ఓడిపోతారు, లేకపోతే ఆయన బూట్లు తుడుస్తానన్నారు. ఇప్పుడు మరి మీరు తుడుస్తానికి రెడీగా ఉన్నారా అని చెప్పేసి ఇదిగో వాళ్ళు కామెంట్ల మీద కామెంట్లు పెడతా ఉన్నారు. సో ఎప్పుడైతే మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతామో ఆటోమేటిక్గా ఇదే జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five ఆయన ఎప్పుడైతే అన్నారో, అసలు వాళ్ళ నాయకుడు అన్నాడు సరే ఆయన ఏదో అనుకుంటాడులే అని చెప్పేసి వీళ్ళు సైలెంట్గా ఉండి మాట్లాడొచ్చు కదా, కానీ వీళ్ళు కూడా why not one seventy five అంటే మొదలుపెట్టారు. ఇది అలా ఉంటే సో మీకు కనుక గుర్తున్నట్లయితే ఎన్నికలకు ముందు, అంటే ఎన్నికల సమయం దగ్గర పెడుతున్న తరుణంలో ఎవరైనా సరే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు అన్నారు, కానీ ఆ అభ్యర్థి గెలుస్తున్నారని మాత్రం చెప్పలా. ఇది ఎలా సాధ్యం? మీరు ఉదాహరణకు తీసుకుంటే Ambati Rambabu గారు కానీ, Kodali Nani గారు కానీ, ఇంకా ఎట్సెట్రా రోజా గారు కానీ, వీళ్ళందరూ ఏం మాట్లాడారంటే ఎవరి ముందు మైకి పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు అంటున్నారు, కానీ ఆ అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా నేను ఇక్కడ బంపర్ మెజార్టీతో గెలవబోతున్నానని మాత్రం అక్కడ మాట్లాడాల. సో ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరికి గెలుస్తామని నమ్మకం లేదు, వీళ్ళు గెలవకుండానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండోసారి ఎలా అవుతారు అనేది కూడా మరి ప్రశ్నించుకోవాలి. పోనీ మాట్లాడిన వాళ్ళు సాదాసీదా మనుషులు కూడా కాదు, ఇప్పుడు మాజీ మంత్రులుగా పిలువబడతారు, అప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళే. పోనీ రాజకీయ పరిజ్ఞానం లేదా అంటే ఉంది, కానీ ఎందుకు అలా మాట్లాడారు అంటే అది బేరీజు వేసుకోవట్లేదా, లేదా ఏమైనా సరే చుట్టూ ఇక మేము ఇలాగే ఉంటాము ఏదో అంటారు కదా మామూలుగా పచ్చకామెర్లు అన్నట్టుగా వీళ్ళకి ఇదే ట్రాన్స్లో ఉండిపోయి లేదు గెలుస్తున్నాం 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 అని ఉన్నారా, లేదు తెలిసి కూడా కావాలని ఇలాగా కార్యకర్తలను ఉత్తేజపరచడం కోసం మాట్లాడుతున్నారా, ఇదంతా కూడా ఆలోచించవలసి ఉంది. సో ఇప్పుడు ప్రధానంగా ఎదురు కాబోతుంది వీళ్ళు, ఎందుకంటే వీళ్ళనే ఎందుకు టార్గెట్ చేశారు? ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు సంబంధం లేని విషయాలన్నీ కూడా ఏదైతే ఆ ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వ్యవహారాలు లేదా ఇంట్లో మహిళలను కించపరిచేలాగా మాట్లాడతారు, దాని వలన ఇవాళ వీళ్ళకి ఈ పరిస్థితి వచ్చింది. ఎవ్వరు ఏం చేయలే, స్వయం కృతాపరాధం అంటారు చూసారా, అది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళల్లో వాస్తవం అది. సో వైసీపీ నాయకులు ఎవరెవరు ఏ రోజు ఏం చేశారనేది వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని మరి దానికి రియాక్షన్స్ అయితే ఇప్పుడు మొదలైనవి. సో ఇవంతా కూడా మంచిది కాదు, కానీ ఇది చాలా సౌమ్యంగా వెళ్ళారులేండి, వీళ్ళు ఎక్కడ గొడవలు పడింది లేదులే, కానీ ఒక ర్యాలీలాగా వెళ్ళిపోయి అది అక్కడ చీరాసారే పెట్టేసి వచ్చేసారు వీళ్ళు. సో Kodali Nani గారికి ఇప్పుడు మరి వీళ్ళు ఛాలెంజ్లు విసిరారు, మరి మీరు ఛాలెంజ్ నిలబెట్టుకుంటారా, రాజకీయాల నుంచి తప్పుకుంటారా, మరి ఏంటి చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తారా, ఇట్లాంటివన్నీ కూడా కామెంట్లు వేస్తున్నారు. అలాగే అనిల్ కుమార్ యాదవ్, ఆయన మనో మరో మాజీ మంత్రి, ఆయన ఛాలెంజ్లు విసిరారు రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని. మరి అది ఇవన్నీ కూడా ఎంతవరకు ఉంటాయో లేవో, మరి ఏ ఏదో ఆ సమయంలో ఆవేశంలో మాట్లాడేసాము పట్టించుకోవద్దు అని చెప్పేసి అంటారా? ఏదైనా అనే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది వాళ్ళే నిర్ణయించుకున్నారు కాబట్టి ఈ ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ మంత్రి Ambati Rambabu గారికి చీర సారే బెటర్, మరి Kodali Nani గారి పరిస్థితి ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.